హాయ్ అండి. ముందు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో మిగతా పార్ట్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి మనం హ్యాండ్ దగ్గర హెమ్మింగ్ చేసుకుంటాం అనమాట. దానికోసం నేను ఒకటి పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఒక పావు ఇంచ్ అంతా కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసిన తర్వాత మిగతా వన్ ఇంచ్ని మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఈ ఫిట్టింగ్ బాగా వస్తుందండి. ఇలా కుడితే నేను చెప్పినట్టు కుట్టండి, ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, ఫోల్డింగ్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్ని. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంతైతే కింద ఖర్చు కావాలో అంటే పట్టి అతకడానికి అంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేయండి. నాకు ఎక్కువ ఏం లేదులేండి, కొంచెమే ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటున్నామండి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజులకి సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటే భుజాలు అనేవి జారవు, పైగా సాగిపోదు అనమాట. ఎన్నిసార్లు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా కొంతమందికి జారిపోతాయి కదా భుజాలు అనేవి. ఫస్ట్ బాగానే ఉంటాయి, వేసుకోగా వేసుకోగా సాగిపోతాయి అనమాట. నెక్క దగ్గర సాగిపోయి భుజాలు జారిపోతాయి. ఆ ప్రాబ్లం రాకుండా ఉండటానికి నేను ఏం చేస్తానంటే సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. ఈ సెల్ఫ్ పైపింగ్ వేయడం వల్ల మనకి భుజాలు జారవు, అదేవిధంగా ఎన్ని రోజులు బ్లౌజ్ వేసుకున్నా కూడా సాగదు నెక్క దగ్గర. సో దీనికోసం క్రాస్ ఉన్న క్లాత్ని నా దగ్గర ఉన్న క్లాత్ తోటి కట్ చేస్తున్నాను అనమాట. అడ్జస్ట్మెంట్ చేసుకుని కొంచెం జాయింట్లు ఎక్కువే పడుతున్నాయి, ఇంకా తప్పదు మనకి, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజులు అంటే టూ బై టూ పీసులు అలాగే ఉంటాయిలేండి. సో ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని నేను చూపించినట్టు స్టిచ్ వేసేయండి. మనకి చక్కగా పొడుగ్గా ఒక క్లాత్ అయితే రెడీ అయిపోతుంది పైపింగ్ కోసం అనమాట. పైపింగ్ క్లాత్ ఇలా మొత్తం కూడా ఇలా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలాగా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం మీకు ఎన్ని పీసులు కావాలో అన్ని, అంటే నెక్ డీప్ని బట్టే కదా ఏదైనా ఉండేది. సో నెక్ డీప్ని బట్టి మీరు పీసెస్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువే చేసుకోండి, ఒకటి ఎక్కువే చేసుకోవాలి, లేదంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందండి. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది, టైం వేస్ట్ అనమాట. వర్క్ అనేది ఫాస్ట్గా అవ్వదు. సో ఇలా అన్న అన్నీ కూడా జాయిన్ చేసేసుకున్నా. నా దగ్గర ఎన్ని పీసెస్ అయితే కట్ చేసానో అన్ని పీసెస్ జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇంకొక పీస్, రెండు పీసులు ఉన్నాయి. ఈ రెండు పీసులు కూడా జాయిన్ చేసేస్తాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేస్తాను. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటాను ఇలాగా. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇదంతా కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. కింద మనం పట్టి అతుకోవాలి కదా, అతికేసుకున్న తర్వాత స్టార్ట్ చేద్దాము. కూర ఉన్న క్లాత్ని తీసుకున్నాను. అది ఎంత ఉంది, ఒకటి పావు అలా ఉందన్నమాట. నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత పైనుంచి కుట్టుకు, ఈ వెడల్పు ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసేయండి. వెడల్పు మరి అంత ఎద్దు అనుకుంటే మాత్రం కట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడాని ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడుము లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నడుము లూజు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అండి. సో కుట్టేటప్పుడు కొంచెం టైట్గా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిపోయి భుజాలు జారిపోతాయి. సో నడుము లూజుని కూడా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఒక మార్కింగ్ అయితే వేసేసాను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి అనమాట. ఇలా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. దీన్ని కూడా సపరేట్గా అలా చేసేసేయండి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఈ రెండు మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ దగ్గర స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తూ భుజాల్లోకి కలిపేసుకోండి. దీనివల్ల ఏంటంటే భుజాలు పైకి ఎత్తినట్టు రాదు, ఉబ్బెత్తుగా, అదే భుజాలు కూడా జారవన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ ఇలాగే ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు, మళ్ళీ నెక్ వైపుకి కన్ లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇలా లైట్గా స్లోప్ ఇస్తే సరిపోతుంది. అయిపోయింది. ఇలా కరెక్ట్గా స్ట్రేట్గా ఇవ్వాలన్నమాట స్లోప్ అనేది. ఇలా సైడ్కి కూడా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హెమ్మింగ్ పట్టి అదే పైపింగ్ కోసం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని, సో అది మీ చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. చిన్న ఫోల్డింగ్ చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను చూపిస్తాను చూసారా, అలాగా ఇలా స్టిచ్ చేసుకుంటే సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట అస్సలు సాగదీయద్దు. సాగదీస్తే మళ్ళీ మీకు పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా ఎక్కడ సాగదీయద్దు. ఇది కూడా అయిపోయిందండి. రౌండ్ తిరిగే చోట అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టాలి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకోండి. ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే వెళ్ళాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి వెళ్ళకూడదు. ఇలా పట్టేసుకుని కరెక్ట్గా ఇలా అనమాట. ఇలా పట్టుకోండి, కరెక్ట్గా పట్టుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. వేసుకుని ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసేయండి.
అంతే. ఈ మూడోది కూడా అంతే, మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. మూడోది కూడా ఇలాగా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసేయండి లోపల కొంచెం, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకోండి. ఇక్కడ కూడా ఇంకో స్టిచ్ వేయండి ఇలాగా. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఈ కార్నర్కి ఈ కార్నర్ కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పిన టిప్స్తో కానీ ఒకసారి బ్లౌజ్ కుట్టారంటే మంచి ఫిట్టింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.